అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుని నీకు ఇస్తున్న వాగ్దానము ద్వితీయోపదేశకాండము ఏడవ అధ్యాయము పద్నాలుగో వచనం. సమస్త జనముల కంటే ఎక్కువగా నీవు ఆశీర్వదింపబడుదువు, నీలో మగవానికే గాని ఆడుదానికే గాని గొడ్డుతనముండదు, నీ పశువులలోనైనా నుండదు. ఇక్కడ దేవుడు ఏం చెప్తున్నావు అంటే, సమస్త జనముల కంటే ఎక్కువగా నీవు ఆశీర్వదించబడుదువు అని చెప్పేసి చెప్తున్నాను అన్నమాట. దేవుడు ఇప్పుడు వాక్యం ఇచ్చాడు. వాక్యం వినే ప్రతి ఒక్కరు కూడా ఫస్ట్ ఏం ఆలోచన చేయాలంటే, దేవుడు నాకు ఈ వాక్యం ఇచ్చాడు, ఖచ్చితంగా నెరవేరుస్తాడు, కానీ ఈ వాక్యాన్ని అనుసరించి నేను ఎలా నడుచుకోవాలి? దేవుడు ఈ వాక్యం చెప్పాడంటే ఖచ్చితంగా ఈ వాక్యాన్ని నేను పూర్తిగా లోబడి జీవించాలి, ఈ వాక్యాన్ని పూర్తిగా నేను నమ్మాలి, విశ్వసించాలి, దేవుని యందు భయము భక్తి కలిగి జీవించాలి, మరీ ముఖ్యంగా విశ్వాసం ఉంచాలి అని మనము ఖచ్చితంగా ఆలోచన చేయాలి కదా. అలాగే దేవుడు ఒక వాగ్దానం నీకు చేస్తే ఆ వాగ్దానం నీ జీవితంలో నెరవేరాలంటే ఫస్ట్ ఆ వాగ్దానాన్ని తీసుకొని, ప్రభా ఈ వాగ్దానాన్ని అనుసరించి నేను ఎలా నడుచుకోవాలి, నేను ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఎలా చేయాలి, ఎలా చేయకూడదు, అన్ని విషయాలు నాకు తెలియజేయండి అని దేవుణ్ణి అడగాలి. Praise the lord. దేవుడు ఈ వాక్యం ఇచ్చాడు కాబట్టి సమస్త జనముల కంటే ఎక్కువగా నీవు ఆశీర్వదించబడదు అని చెప్పేసి చెప్పాడు కాబట్టి మీలో మగవానికే కానీ ఆడదానికే కానీ గొడ్డుతనం ఉండదు, నీ పశువుల్లో నేను కూడా ఉండదని చెప్పినాడు. అలా ఉండకూడదంటే నేను ఏం చేయాలి ప్రభా అని అడగాలి. Praise the lord. అడిగినప్పుడు దేవుడు చెప్తాడేమంటే, ఇక్కడ ఆరో వచనంలోకి వస్తే, నీవు నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్టతాజనము, నీ దేవుడైన యెహోవా భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను ఎక్కువగా ఎంచి నిన్ను తనకు స్వకీయ జనముగా ఏర్పరచుకొనెను అని చెప్తున్నాడు. చూడండి, ఇప్పుడు నువ్వు దేవుడు ఏర్పరచుకున్న ప్రతిష్టత జనము అంటే నువ్వు ఆయన సొంతము, ఆయన సొత్తు, ఆయన సేవకుడు, సేవకురాండ్రు. Praise the lord. ఆయన ఈ భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే కూడా నిన్ను ఎక్కువగా ఎంచి నిన్ను తనకు స్వకీయ జనంగా ఏర్పరచుకున్నాడు. చూడండి, ఈ భూమి మీద ఉన్న సకల జనులందరిలో కూడా నిన్ను ఎక్కువగా ఎంచాడంట. నిన్ను ఎక్కువగా ఎంచి ఆయన స్వకీయ జనంగా చేసుకున్నాడు. కాబట్టి నువ్వు ఎట్లుండాలి? భయము భక్తి కలిగి జీవించాలి. మరి ముఖ్యంగా నీ సహవాసాలు ఎలా ఉన్నాయి? లోక సహవాసాలు కాదు ఉండాల్సిందే, దేవునితో సహవాసం కలిగి ఉండాలి, ఆయనతో సహవాసం ఉండాలి. ఎంతసేపు సెల్ ఫోన్లు, సినిమాలు, సీరియళ్ళు ఇవి కాదు, దేవునితో సహవాసం ఉండాలి. నువ్వు ఏ పని చేసే స్టార్ట్ చేసినా, ఎక్కడికి వెళ్తున్నా, ఏం చేస్తున్నా సరే ఫస్ట్ నీకేం గుర్తు రావాలి తెలుసా? నేను దేవుడు ఏర్పరచుకున్న ప్రజలను, ప్రతిష్టత జనమును, కాబట్టి ఈ పని చేయడం కరెక్టేనా? ఈ పని చేయడం వల్ల దేవునికి మహిమ వస్తుందా, లేకపోతే నా దేవునికి అవమానం వస్తుందా అని ఆలోచన చేయాలి. ఎవరితో అయినా మాట్లాడే విషయంలో కూడా అంతే. నేను ఈ మాట మాట్లాడితే దేవునికి అవమానం వస్తుందా, లేకపోతే మహిమ వస్తుందా అని ఆలోచన చేసి మాట్లాడాలి. చూడండి, నీ నోరు కావచ్చు, నీ కళ్ళు కావచ్చు, నీ శరీరం కావచ్చు, నీ చూపులు సమస్తం అన్నీ, నీ ప్రవర్తన అంతా కూడా బాగా ఆలోచన చేసుకోవాలి. నా దేవునికి మహిమకరంగా ఉంటాయా లేకపోతే నా దేవునికి అవమానం తెచ్చి పెడతాయా అని ఆలోచన చేయాలి. Praise the lord. నువ్వు దేవుని బిడ్డవయ్యావు, నువ్వు దేవుడు ఏర్పరచుకున్న ప్రతిష్టతా జనమయ్యావు. కాబట్టి ఈ వాక్యం విన్న తర్వాతైనా ఒకసారి నిన్ను నువ్వు పరీక్షించుకో. నేను ఇలా ఉన్నానా, నేను ఇలా చేస్తున్నానా, ఇలా ప్రవర్తిస్తున్నానా అని ఆలోచన చేసుకో, పరీక్షించుకో. ఒకవేళ ఇంతవరకు నువ్వు అలా లేకపోతే పర్వాలేదు, దేవుని దగ్గరికి వచ్చి ప్రభువా తెలుసో తెలియకో తప్పు చేశానయ్యా, పాపం చేశానయ్యా, తప్పు అయిపోయింది, నన్ను మన్నించని చెప్పి పశ్చాత్తాపడి, ఈ వాక్యం నేను విన్నాను తండ్రి, ఈ వాక్యం ద్వారా మీరు నాతో మాట్లాడారు, ఈ వాక్యం విన్న తర్వాత నాకు అర్థమైంది మీరు నన్ను ప్రతిష్టతా జనముగా ఏర్పరచుకున్నారని, మీ స్వకీయ జనంగా చేసుకున్నారని. కాబట్టి ఇక నుంచి నేను అలా చేయను తండ్రి, మీకు లోబడతాను, మీకు మహిమకరంగా జీవిస్తాను, మీ చిత్తానుసారంగా జీవిస్తాను, ఎటువంటి విగ్రహాల జోలికి నేను పోను, ఎటువంటి లోక సంబంధమైన ఆలోచనలు, క్రియలు, తలాంతులు వాటి జోలికి నేను పోను, అలాంటి పని నేను చేయను తండ్రి, మీకు మహిమకరంగా నేను జీవిస్తానని వెళ్ళి దేవునితో చెప్పు. ప్రభా అడుగు, ప్రభా నాకు శక్తినివ్వండి తండ్రి, బలమునివ్వండి, ఆ రీతిగా జీవించే ఆ జీవితం నాకు ఇవ్వండి, ఈ లోక సంబంధమైన వాటన్నిటిని కూడా జయించడానికి నాకు కావాల్సిన జయ జీవితాన్ని ఇవ్వండి తండ్రి అని అడుగు, ఖచ్చితంగా ఇస్తాడు. నువ్వు దేవుని కొరకు నిలబడాలనుకుంటే, దేవుని కొరకు పని చేయాలనుకుంటే ఖచ్చితంగా సమస్తం ఆయనే సమకూర్చి నీకు ఇస్తాడు. Praise the lord. కాబట్టి నువ్వు ఇలా జీవించినట్లయితే ఖచ్చితంగా దేవుడు నిన్ను సమస్త జనముల కంటే కూడా ఎక్కువ నువ్వు ఆశీర్వదించబడేలా చేస్తాడు. అదే కాదు, మగవానికే కానీ ఆడుదానికే కానీ గొడ్డుతనం ఉండదు, పశువుల్లో కూడా ఉండదు. గొడ్డుతనము అంటే పిల్లలు లేకపోవడం, గొడ్రాలు అంటారు కదా, అలా అలాంటి ఆ నెపం మీ పైన ఉండదు, అలాంటి పరిస్థితి మీకు ఉండదు. Praise the lord. సమస్త జనముల కంటే నువ్వు ఎక్కువ ఆశీర్వదించబడుతూ ఉంటే ఐశ్వర్యంలో కావచ్చు, ఆస్తులు అంతస్తులు అంటే ఈ లోకపరంగా వాటిలో కావచ్చు, ఆత్మీయ జీవిత విషయంలో కావచ్చు, పిల్లల జీవితం విషయంలో కూడా కావచ్చు. నిజంగానే పిల్లల జీవిత విషయంలో కూడా దేవుడు అనేకులు నీకు పిల్లలుగా ఇస్తాడు, ఇచ్చి అలా కూడా ఆశీర్వదిస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. ఈ సమయంలో దేవుడి వాక్యం ద్వారా చెప్తున్నాడు, నీవు సమస్త జనముల కంటే ఎక్కువగా నువ్వు ఆశీర్వదించబడాలి అంటే ఖచ్చితంగా దేవుని ఆజ్ఞలకు లోబడాలి, దేవుని మాట వినాలి, దేవునితో సహవాసం చేయాలి, సమయాన్ని వ్యర్థపరచకూడదు. Praise the lord. దేవుని చెంతకు రావాలి, ఆయన అడగాలి, ప్రభు నా పట్ల మీ ఉద్దేశం ఏముంది చెప్పండి, మీ చిత్తం ఏముంది చెప్పండి అని అడగాలి, తెలుసుకోవాలి. దేవునికి విధేయతగా జీవించాలి, ఆయనకు మహిమకరంగా జీవించాలి. అలా జీవించినట్లయితే ఖచ్చితంగా దేవుని నీ జీవితంలో ఈ కార్యాలన్నీ చేస్తాడు. Praise the lord. ఒకవేళ ఇంతవరకు కూడా నువ్వు ఒకవేళ ఈ ఈ విధంగా ఆలోచన చేయకుండా, ఈ విధంగా జీవించకుండా తప్పిపోయినట్లయితే పర్వాలేదు, ఇప్పుడైనా వచ్చి దేవుణ్ణి అడుగు, క్షమాపణ అడిగి పశ్చాత్తాపడి, ప్రభా ఇక నుంచి మీకు మహిమకరంగా నేను జీవిస్తానని చెప్పు. దేవుని జీవితంలో ఖచ్చితంగా కార్యం చేస్తాడు. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. రెండు తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం.
మహాపరిశుద్ధుడ, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. తండ్రి, ఈ ఉదయకాల సమయంలో సమస్త జనముల కంటే ఎక్కువగా నీవు ఆశీర్వదించబడదువు, మగవానికే కానీ ఆడదానికే కానీ పశువుల్లో కూడా గొడ్డుతనం ఉండదని నాతో మాతో మాట్లాడినందుకు తండ్రి, ఈ వాగ్దానం మాకు ఇచ్చినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. కాకపోతే ఈ వాక్యం ఖచ్చితంగా మా జీవితంలో నెరవేరాలంటే మీ ఎడల మేము భయము భక్తి కలిగి ఉండాలి, మీ ఆజ్ఞలకు లోబడాలి, మీ చిత్తానుసారంగా ప్రవర్తించాలి, ఈ లోకానుసారమైన జీవితాన్ని, ఈ లోక సహవాసాలను, వ్యర్థమైన వాటిని విసర్జించాలి అని మాకు తెలియజేసినందుకు స్తోత్రాలు. యేసయ్య, ఇంతవరకు ఒకవేళ లోకంలో జీవించి లోకానుసారమైన జీవితం కలిగి ఉండి మిమ్మల్ని నమ్ముకొని కూడా వాళ్ళ ఇష్టానుసారం జీవించిన వారు ఎవరైనా ఉంటే ఈ వాక్యం విన్న తర్వాత వారు ఆలోచన చేసి అయ్యో ఇంకా ఇలా చేయకూడదని ఎంతమంది అయితే ఆలోచన చేసి మార్చుకుంటున్నారో, ప్రభు ఇక నుంచి ఈ లోక సహవాసాలు కానీ ఈ లోక సంబంధమైన నాకు వద్దు, నాకు మీరు కావాలి, నేను మీ స్వకీయ జనమును, మీ స్వాస్థ్యమును, కాబట్టి మీకు నచ్చినట్లు ఇంకా జీవిస్తానని చెప్పి ఎంతమంది తండ్రి నిశ్చయతలోకి వస్తున్నారో, ఎంతమంది అయితే తీర్మానం తీసుకుంటున్నారో వారందరి జీవితాల్లో కూడా ఈ కార్యమును మీరు జరిగించండి, వారిని దీవించండి, ఆశీర్వదించండి. ఆత్మీయంగా, భౌతికంగా అన్ని విధములుగా కూడా దీవించి ఆశీర్వదించమని, వారి జీవితంలో ఈ కార్యం నెరవేర్చమని, అదే రీతిగా ఎంతమంది ఈ వాక్యాన్ని చూస్తున్నారు, వింటున్నారు, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి సమస్తము మీ పాదాల చెంత పెట్టి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.